Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు DSCకి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే మన యొక్క whatsapp Groupలలో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి పీడిఎఫ్ రూపంలో. డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైనా మీకు కావాల్సినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, కావ కావాలనుకున్నా అక్కడ whatsapp Groupలలో నేను షేర్ చేస్తున్నాను. మీరు whatsapp Groupలలో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నిన్న మీకు ఆల్రెడీ నేను ప్రభుత్వము టెట్ పెట్టే ఆలోచనలో ఉందని చెప్పాం. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ రెండు వెలువడే అవకాశం ఉందని నిన్న అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పడం అని జరిగిందని నేను నిన్న whatsapp Groupలలో షేర్ చేయడం జరిగింది. నిన్న ఒకసారి దాన్ని ఒకసారి చూద్దాం మనము. ఇక్కడ ఒకసారి చూసినట్లయితే అభ్యర్థులు చెప్పిన ప్రతిపాదనల ప్రకారం త్వరలోనే టెట్ డిఎస్సిలపై నిర్ణయం వెలువడే అవకాశం ఉందని అడిషనల్ డైరెక్టర్ గారు తెలిపారు. నిన్న జరిగినటువంటి ధర్నా ఆందోళన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు రామ్మోహన్ రెడ్డి గారు, హరీష్ వీరబాబు మొదలైన వాళ్ళు ఆ డిఎడ్ బిఎడ్ అభ్యర్థులందరూ పాల్గొనడం అయితే జరిగింది. నిన్న వీళ్ళు అడిషనల్ డైరెక్టర్ గారికి చెప్పినాక వా అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, అభ్యర్థులు చెప్పిన ప్రతిపాదనల ప్రకారం త్వరలోనే టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి నిర్ణయం వెలువడే అవకాశం ఉందని, అంటే ఎన్నికల కోడ్లోపే వెలువడే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. కానీ నేను వెళ్ళినటువంటి అభ్యర్థులు కూడా అడిగినటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల కోడ్లోపే నోటిఫికేషన్ ఇవ్వండి, ఎన్నికల కోడ్లోపే అనుబంధ నోటిఫికేషన్ కావచ్చు, టెట్ నోటిఫికేషన్, ఇవి రెండు ఇవ్వండి. పిల్లలు అంటే అభ్యర్థులు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫోకస్గా చదివే అవకాశం ఉంటుంది, తొందరగా నోటిఫికేషన్ విడుదల చేయండి అని డిమాండ్ చేయడం అయితే జరిగింది. మనకు ఇది మనకు నిన్న జరిగినటువంటి డిస్కషన్ అక్కడ అడిషనల్ డైరెక్టర్ గారితో. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్, అంతా సిద్ధమే అయినా ఆలస్యమే, రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీపై నిరుద్యోగులు ఆందోళన. మెగా డిఎస్సి వేస్తామన్న సర్కారు దీనిపై రెండు సార్లు సమీక్ష అయితే జరిపింది. కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు పడటం లేదంటూ నిరాశ చెందుతున్నారు అభ్యర్థులు. గతంలో డిఎస్సి ఆగిపోవడానికి కారణమైన సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తులు. లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికి వస్తుందని ఆవేదన. టీచర్ ఖాళీల లెక్కలు తీసిన విద్యాశాఖ పదోన్నతులు బదిలీలతో లింక్ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, పదోన్నతులతోటి లింక్ పెట్టకుండా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఒకటి ఉంది. ఒకవేళ పదోన్నతులతో లింక్ పెడితే నోటి ఆ ఎలక్షన్ కోడ్లోపు అయితే నోటిఫికేషన్ రాదు. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఆ రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీ చేస్తామన్న ప్రభుత్వం వరుసగా ప్రకటనలు చేస్తూ వస్తుంది, కానీ ఆ దిశగా అయితే అడుగులు వేయడం లేదు. గత ప్రభుత్వంలో డిఎస్సి వేసిన టీచర్ల పదోన్నతులు, బదిలీలు, టెట్ లో అర్హత వంటి ఇబ్బందులతో నియామక ప్రక్రియ ఆగిపోయిందని గుర్తు చేస్తున్నారు. కొత్త సర్కార్ మెగా డిఎస్సి వేస్తామని ప్రకటించడంతో సంతోషమైంది, కానీ సమస్య అయితే పరిష్కరించలేదు. అన్ని ఆటంకాల ఆటంకాలన్నీ ఆ విధంగానే ఉన్నాయి. కాబట్టి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుంది. నాలుగు లక్షల మందికి పైగా ఎదురు చూస్తున్నారు డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు.
ఇక్కడ ఒక ఆవేదన చూడండి ఒక అభ్యర్థి యొక్క. డిఎస్సి కోసం రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. అధికారుల ఖాళీల వివరాలు ప్రభుత్వానికి సమర్పించిన సీఎం రివ్యూ చేయడంతో ఆశలు నెరవేరుతున్నాయని ఆనందం కనిపించింది. కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు ముందుకు పడక పడ పడకపోతుండడంతో నిరుద్యోగుల అసహనం అయితే పెరుగుతుందని నిన్న డిఎడ్ బిఎడ్ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా టీచర్లకు టెట్ నిర్వహించాలి, టీచర్ల పదోన్నతులకు టెట్ అర్హత తప్పనిసరి, ఎన్నో ఏళ్లుగా బోధిస్తున్న టీచర్లకు ఈ పరీక్షను అంతర్గతంగా పరీక్షలు నిర్వహించాలని, ఇది ఎంత త్వరగా చేపడితే అంత మంచిది. ఇప్పటికే స్కూళ్లలో ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. నిర్వహణ పోస్టులైన డిఈఓ, ఎంఈఓ పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చావారవి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, బదిలీలు పదోన్నతులతో లింకు పెట్టడం ద్వారా లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో టీచర్ల బదిలీలు పదోన్నతులు చేపడితే తప్ప తప్ప వాస్తవ ఖాళీలు నిర్ధారించలేమని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు పదమూడు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పదోన్నతుల ద్వారా మరో ఎనిమిది వేల వరకు ఖాళీ అవుతాయని అంటున్నారు. మరోవైపు పదోన్నతుల విషయంలో పలు న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి. ముఖ్యంగా టీచర్ అర్హత పరీక్షకు ఉత్తీర్ణులకు మాత్రమే ప్రమోషన్స్ ఇవ్వాలంటూ రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైన టీచర్లు కోర్టును ఆశ్రయించారు. కోర్టు కేంద్ర నిబంధనలు పరిశీలించి పదోన్నతులకు టెట్ తప్పనిసరి అని తేల్చింది. గత ఏడాది చేపట్టిన టీచర్ల పదోన్నతుల బదిలీ ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం రాష్ట్రంలోని దాదాపు ఎనభై వేల మంది టీచర్లు టెట్ రాయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మారిన సిలబస్ దానికి అనుగుణంగా మీరు పాస్ కావాలంటే ఇప్పుడు జరుగుతున్న టెట్లో కష్టమే. కాబట్టి వీటితో లింక్ పెట్టడం ద్వారా లేట్ అవుతుంది. కాబట్టి వీటితో లింక్ పెట్టకుండా ఉన్నటువంటి పదమూడు వేల ఖాళీలని వెంటనే భర్తీ చేయాలని డిఎస్సి అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. నిన్న విద్యాశాఖ ఎదుట ఆందోళన చేపట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కోడ్ వచ్చే ముందే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. అన్ని రెడీ ఉన్నాయి, ఖాళీల వివరాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇవన్నీ విద్యాశాఖ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రెడీగా ఉంచింది. గవర్నమెంట్ నుండి ఆర్డర్ అంటే గవర్నమెంట్ నుండి పర్మిషన్ రాగానే వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. ఈ పర్మిషన్ అనేది group one notification and D S C నోటిఫికేషన్కి సంబంధించిన పర్మిషన్ ఒకేసారి వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కోడ్ ముందే కోడ్ వచ్చే ముందే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన నిన్న నిరసన అయితే తెలపడం జరిగింది. నిన్న మనం దానికి సంబంధించినటువంటి అప్డేట్ నేను మీకు అందించడం అయితే జరిగింది. ఇది నిన్న ధర్నా చేసినటువంటి ఆ ప్లేస్. వీళ్ళు డిఎస్సి ముందు ఆందోళన చేపడుతున్న డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఖచ్చితంగా ఎన్నికల కోడ్లోపే డిఎస్సి వేయాలని వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. దానికి అడిషనల్ డైరెక్టర్ గారు త్వరలోనే మీరు అంటే త్వరలో అనే పదం వాడి వాడి విసుగొస్తుంది, ఎన్నికల కోడ్ కంటే ముందే నోటిఫికేషన్ ఇస్తామని అయితే వాళ్ళైతే వెలువడే అవకా వెలువడుతుంది అని అతనైతే చెప్పడం అయితే జరిగింది, అడిషనల్ డైరెక్టర్ లింగయ్య గారు.
నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ. జూనియర్ లెక్చరర్ కేటగిరీలో వన్ is two నిష్పత్తిలో జాబితా అయితే విడుదలైంది. ఈ నెల ఇరవై తర్వాత టీజీటీ కేటగిరీలో వన్ is two నిష్పత్తిలో జాబితా. ధృవపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు ఇరవై ఆరో తేదీ డెడ్ లైన్. తర్వాత ఆరు వేల ఏడు వందల ముప్పై మూడు పోస్టులకు ఎంపికయ్యే అభ్యర్థులకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. మీకు చివరి వారంలో, ఫిబ్రవరి చివరి వారంలో టీజీటీకి సంబంధించినటువంటి వన్ is two నిష్పత్తి జాబితా సంబ జాబితా అయితే విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఈ నెల ఇరవై తర్వాత, అంటే మన ఫిబ్రవరి లాస్ట్ వీక్లో మీకు టీజీటీకి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వెలువడుతుంది వన్ is టూకి సంబంధించి. అదేవిధంగా జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి వన్ is two list నిన్న రిలీజ్ అయింది. వారికి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి. ఆ లిస్ట్లో వన్ is టూలో హాల్ టికెట్ నెంబర్ ఉన్న అభ్యర్థులు అయితే వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఇక్కడ మిగిలినటువంటి టీజీటీ పోస్టులకు సంబంధించినటువంటి రిజల్ట్ అయితే మీకు ఈ నెల ఇరవై తర్వాత టీజీటీకి సంబంధించిన వన్ is two list అయితే విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆరు నోటిఫికేషన్ల జనరల్ ర్యాంకు జాబితా విడుదల చేసింది టీఎస్పీఎస్సీ. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఐదు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఆరు ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించిన రాత పరీక్ష జనరల్ ర్యాంకులను మెరిట్ జాబితాను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఆయా పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై మూడు మేలో, జూన్, జూలైలో నెలలో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించింది. వీటి జనరల్ ర్యాంక్ జాబితాను టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్లు కమిషన్ కార్యదర్శి ఒక ప్రకటనలో తెలిపారు. ధృవపత్రాల పరిశీలన, వన్ is two నిష్పత్తిలో జాబితాలు త్వరలో ప్రకటిస్తామని చెప్పింది. జనరల్ ర్యాంకులు వచ్చినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే town planning town planning building of overseas సంబంధించినటువంటి నూట డెబ్బై ఐదు ఉద్యోగాలకు సంబంధించి డ్రగ్ ఇన్స్పెక్టర్, హార్టికల్చర్ అధికారి, లైబ్రేరియన్లు, ఏఎంవిఐ వ్యవసాయ అధికారికి సంబంధించినటువంటి ఇవి వీటికి సంబంధించినటువంటి అయితే జనరల్ ర్యాంకులు ప్రకటించడం అయితే జరిగింది. సంక్షేమ గురుకులాల జూనియర్ లెక్చరర్ రాత పరీక్ష ఫలితాలు అయితే వన్ is two నిష్పత్తికి సంబంధించిన లిస్ట్ అయితే నిన్నైతే పెట్టడం అయితే జరిగింది వెబ్సైట్లో. మీకు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఈ జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. డెమో తరగతులు అవన్నీ ఈ నెల నైన్టీన్ నుండి ట్వంటీ టూ వరకు అయితే వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. డిఎస్సికి సంబంధించినటువంటి టెట్ పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా D S C notification. So TET and D S C notification ఒకేసారి వేయడం ద్వారా ప్రభుత్వం అంటే అభ్యర్థులు చదువుకోవడానికి బాగుంటుంది. నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇట్లా పేపర్లలో స్టేట్మెంట్ ఇచ్చుకుంటా రేపు పెడతాం, త్వరలో పెడతాం అనడం ద్వారా అభ్యర్థులు అనేది అంటే మానసికంగా అనేది అంటే మానసికంగా దెబ్బతినే అవకాశం ఉంది. సో వాళ్ళకు డిసప్పాయింట్ అవుతారు, చదవలేకపోతారు. ఒక టైం ఇస్తే, ఒక డేటు, ఒక టైం మెన్షన్ చేస్తే వాళ్ళు చదువు మీద ఫోకస్ చేయగలుగుతారు. రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం, త్వరలో పెడతాం, వారంలో నోటిఫికేషన్, ఇలాంటి పేపర్ల స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా అభ్యర్థులంతా గందరగోళానికి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒక ఆలోచించి ఒక విష ఒక ఈ ఈ నెల రోజు ఈ వారంలో నోటిఫికేషన్ ఇస్తాం, ఈ డేట్న ఎగ్జామ్ ఉంటుంది, ఈ డేట్న టెట్ ఎగ్జామ్ ఉంటుంది, ఈ విధమైన ఒక క్యాలెండర్ లాగా ఇస్తే చదువుకోవడానికి ఫోకస్గా వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ పెట్టి చదవడానికి బాగుంటుంది. అలా కాకుండా ఇస్తాము, త్వరలో ఇస్తాము, వెలువడుతుంది, వచ్చే అవకాశం ఉంది, ఇలాంటి పేపర్లో స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా చాలా మందికి ఇబ్బంది కలుగుతుంది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే కోచింగ్ సెంటర్ వెళ్ళే వాళ్ళ కోచింగ్ వెళ్ళాలా వద్దా అనేది ఒకటి. సో ఇవన్నీ కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. సో వాటి అన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వము తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా ఉన్నటువంటి వేకె పోస్టులు అన్ని ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అన్ని పోస్టులు అన్ని వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ వేయాలి. టెట్ వేద్దాం అనుకుంటే టెట్ నోటిఫికేషన్ కూడా దాంతో పాటే వేయండి. సో వాళ్ళు డేట్ ప్రకటిస్తే వాళ్ళు చదువుకుంటారు. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను whatsapp Groupలలో షేర్ చేస్తాను. Thank you, thank you so much.